News10 ప్రేక్షకులకి స్వాగతం. టమోటా కింగ్ K.G.N ములకలచెరువు మార్కెట్ను ఆసియాలోనే ప్రథమ స్థానంలో నిలపడంలో ఆయన పాత్రే కీలకం. K.G.N ఈ పేరు సానా ఏండ్లు గుర్తుండిపోతుంది. ఇది సినిమా డైలాగ్ అనుకుంటే మీరు పొరపాటు పడినట్లే. ఎందుకంటే ఇది ప్రస్తుతం బ్రాండ్గా మారింది. K.G.N అంటే ఏమిటో తెలుసా? కట్టా గోవింద నాయుడు. శ్రీ వినాయక టమోటా మండి. ఈయన టమోటా కింగ్గా ఎదిగారు. ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్గా పేరొందిన మదనపల్లె టమోటా మార్కెట్ను వెనక్కి నెట్టి ములకలచెరువు నెంబర్ 1 స్థానానికి చేరింది. ములకలచెరువు టమోటా మార్కెట్ను ప్రథమ స్థానంలో నిలిపేందుకు ఈయన చేసిన కృషి ఎంతో ఉంది. అది ఎలాగంటే ఇది వింటే మీకే అర్థమవుతుంది. టమోటా క్రయ విక్రయాల్లో ప్రస్తుతం ములకలచెరువు మార్కెట్ ఆసియాలోని ప్రధాన స్థానంలో ఉంది. మదనపల్లి కంటే ములకలచెరువు మార్కెట్కు టమోటాలు అమ్మకానికి వస్తున్నాయి. మార్కెట్ యార్డ్లో టమోటా మండీలు అధికంగా ఉన్నా ఇందులో ఒకే ఒక్క K.G.N tomato మండీలోనే అత్యధికంగా టమోటా క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. ఇతర రాష్ట్రాలకు అత్యధికంగా టమోటాలు ఎగుమతి అవుతున్నాయి. ఇక్కడి తంబాలపల్లి నియోజకవర్గంలోని మొలకల చెరువు, తంబాలపల్లె, పెద్దతిప్ప సముద్రం, బీకొత్తకోట మండలాలతో పాటు శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాల నుంచి అత్యధికంగా రైతులు టమోటాలను K.G.N tomato మండికి తీసుకొచ్చి అమ్ముకుంటారు. టమోటా విక్రయించిన రైతులకు అప్పటికప్పుడే నగదు చెల్లింపులు చేస్తారు. రైతులతో ఎంతో మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తారు. ఈ కారణంగా K.G.N tomato మండి యాజమాన్యమైన గోవింద నాయుడుకు మంచి పేరు ఉంది. దీనికి K.G.N పేరు రైతుల్లో బ్రాండ్గా మారింది. టమోటా మండీలో 1000 మంది దాకా కూలీలు పని కల్పిస్తున్నారు. స్థానికంగా పాటు పక్క జిల్లా అయిన శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాల నుంచి కూడా కూలీలు K.G.N tomato మండీకి పనుల కోసం వస్తున్నారు. కూలీలకు 2 పూటల కడుపు నిండా భోజనం పెట్టి మరి కూలీ ఇస్తున్నారు. దీంతో కూలీలకు గోవింద నాయుడు అండగా నిలిచారు. అలాగే సేవా కార్యక్రమాల్లో కూడా ముందుంటున్నారు. తన సొంత నిధులతో అత్యధికంగా వైకుంఠ రథాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఏడాది వేసవి కాలంలో త్రాగునీటి సమస్య నెలకొన్న చోట ఉచితంగా ట్యాంకర్ల ద్వారా నీటిని అందిస్తూ పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. తన ఇంటి చుట్టూ ఉన్న నివాస గృహాలకు సొంత నిధులతో త్రాగునీటి పైప్ లైన్ వేయించి దాహార్తి తీరుస్తున్నారు.
నేను కట్టా గోవింద నాయుడు, K.G.N మండి. నేను రైతులకు సేవ చేయాలనుకున్నా. సేవ చేయాలనుకొని మిగతా వాళ్ళంతా ఆ వ్యాపారం చేయొచ్చు కదా, ఈ వ్యాపారం చేయొచ్చు కదా, అది చేసుకోవచ్చు కదా, బెంగళూరు చేయొచ్చు కదా, అది చేయొచ్చు కదా అనుకుంటారు. నాకు ఎంత ఓపిక ఉంటే అంతవరకు నా రైతుకి న్యాయం చేసి పంపించాలని నాకు ఒక ఆశాకరం. రైతులు 3 నెలలు 4 నెలలు రెయ్యి పొగులు అనక పెండ్లాం బిడ్డలు అనక కష్టపడి తీసుకొస్తారు. దానికి మనం మన చేతనైనంత వరకు మనం నీతి నిజాయితీగా చేసి వాళ్ళ చేతుల్లో ఏదో వాళ్ళ అదృష్టం ఎంత ఉంటే అంత వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ ఇంటికి పంపించే బాధ్యత మనకు ఉండాలా. వాళ్ళ దగ్గర ఏదో 5-10 తింటాం కాబట్టి ఆ నీతి నిజాయితీతో మనం పని చేయాలా. అది చేస్తేనే మనకు దేవుడు ఎప్పుడు చూస్తాడు. ఆ రైతును మనం ఎప్పుడు కేర్లెస్ చేసుకుంటే మనకు అప్పుడు వెనకాల అన్నీ తోడుపడతాయి. రైతు వీడికి ఎంత బాధపడి తీసుకొచ్చినప్పుడు దాన్ని మనం ఆ బాధను అర్థం చేసుకొని దాన్ని ఏదో 10 మందికి మన చేతనైనంత వరకు అమ్మి వాళ్ళు అయ్యో ఇంటికి పోలేదే, అయ్యో వానకు నానిపోయారే, అది అయిపోయారే, ఇట్లా అయిపోయారే అని చెప్పి మనం బాధపడి డబ్బులు ఎక్కువ తీసుకపోతే మాకు సంతోషపడతాం. ఏదన్నా రేట్ డౌన్ అయిపోయి బిజోర్ని పోతా అంటే మాకు చాలా బాధ అయిపోతుంది. కాకడే ఎక్కడ విధి లేని పరిస్థితుల్లో ఇంకేం చేయలేం మనము. ఆ పరిస్థితుల్లో రైతు బాగుంటేనే మనం అందరం బాగుంటాం. రైతు వచ్చినప్పుడు బిసోర్ను పోయినాడు అనుకో, మనం ఎంత సంపాదించేం ఉపయోగం ఉండదు. కాకపోతే మనం ఏమి సంపాదించినా 10 మందికి ఉపయోగం ఉండాలా, రైతుకు ఉపయోగపడాలా. రైతు 10 క్రేట్లు తక్కువ వచ్చాయంటే మనకు పానం అల్లాడిపోతుంది. అయ్యో రైతు ఆడ కింద పోయేస్తాడు, రైతు ఇబ్బంది పడిపోతాడు, ఇంత బాధపడి పండించి కింద పోయేస్తే ఎంత బాధపడతాడు. ఒకవేళ రైతు టయానికి రావచ్చు, లేటుగా రావచ్చు, వచ్చినా రైతుకి ఏదో న్యాయం చేసి పంపించేది బాధ్యత మనకు ఉండాల. ఆ నీతి నిజాయితీ చేసుకుంటా పోతేనే రైతుకు మన మీద నమ్మకం కలుగుతుంది. రైతు గాలి ఈ పొద్దు లేదు రేపు వస్తాడు, ఆ డబ్బులు తీసి పెట్టిద్దోనైనా నీ డబ్బులు తీసుకొని పోంటేనే మనకు కృతజ్ఞత ఉంటుంది. రేపు పొద్దున రైతు మనల్ని నమ్ముతాడు. అంతే, మన సంపాదన ఏదో మనకు వచ్చింది కదా, రైతు ఆడపోతే మనకేమి, ఇది ఆడపోతే మనకేమనుకుంటే రేపొద్దున రైతు నమ్మడు. రేపొద్దున మనం ఎంత ఆపినా దాని ప్రాప్తి ఉండదు. మనము 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి రైతును కాపాడుకుంటా వస్తాను. ఈ పొద్దు రైతును మనం కాపాడుకోలేకపోయినామనుకో, రేపొద్దున మనం ఏం చేసి ఏం ఉపయోగం ఉండదు. రైతు దగ్గర ఒక తప్ప నమ్మకం కోల్పోతే మళ్ళీ మనం సంపాదించుకోలేం. ఎంతసేపు మనకు రైతు K.G.N దగ్గర తీసుకపోతే నీతి నిజాయితీగా అమ్మిస్తాడు, మన డబ్బులు ఈ పొద్దు లేదు రేపు వారానికి పో మన డబ్బులు ఇస్తాడు, ఆయన మన సొమ్ము ఏం ముంచడు అనిపించుకొని ఉంటేనే మనకు కొంచెం విలువ ఉంటుంది. అంతేగాని నీ డబ్బులు ఎప్పుడో తప్ప ఇస్తాం పో అట్లా ఇట్లా అని మనం ఏదన్నా రైతును తాస్కారం చేసుకున్నామనుకో మనకు ఏం సంపాదించి ఏముండదు. రైతు ఎంతసేపు మా ఆనందంగానే పోలే కానీ బాధపడుతూ పోయినాడు అనుకో, మనం ఏమిటికి రైతు దగ్గర ప్రయోజనం ఉండదు.
ఎంతసేపు రైతు తీసుకొస్తే పొద్దున్నే నుంచి రాత్రి వరకు రైతు కాపాడకొస్తాడు పంటను. మనం ఏడేదో 10 నిమిషాలు నిలబడి అమ్మేదానికే మనం బేజారు పడిపోతే 3 నెలలు 4 నెలలు బాధపడి ఉంటాడు. బాధపడి కష్టపడి అమ్మి తీసుకొచ్చినప్పటికి మనం 10 నిమిషాలు ఆడేదో పోయి అమ్మిన దానికి ఇంత బాధపడితే వాన అనుకొని బురద అనుకుంటే రేపు పొద్దునే చూడప్పా మేము ఇంత బాధపడకొచ్చిన దానికి వాన అని రాలేదు, బురదని అమ్మలేదు అనుకుంటే రైతు ఎంత బాధపడ. మనం రైతు దగ్గర నీతి నిజాయితీగా మనకు వచ్చింది అమ్మి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇష్టం మన మీద నవ్వుకుంటూ రావచ్చు, లేదంటే వేరే ఊరు అమ్ముకోవచ్చు. రైతుకు 10 రూపాయలు ఏది ఊరికి పోయినా 10 రూపాయలు సంపాదించుకునేది కల్లా. నువ్వు ఎలా ఆ ఊరికి పోయింది ఎలా ఈ ఊరికి పోయింది ఎలా అని మనం అడగకూడదు. అవన్నీ వాళ్ళకి 10 రూపాయలు గిట్టుబాటు కావాలా. 3 నెలలు 4 నెలలు రీ అనక పూలు అనక పిల్ల బిడ్డలు బాధపడి పండించిండే పంట వాళ్ళు ఏడి పోయినా 10 రూపాయలు సంపాదించుకొని హాయిగా ఉంటే మనకు అదొకటి చాలు. మన దగ్గరికి వచ్చాడా మనం న్యాయంగా అమ్మి మన డబ్బులు వాళ్ళ చేతిలో పెట్టే బాధ్యత మనకు ఉండాలా. 25 ఏళ్ళ నుంచి రైతును కాపాడుకుంటూ వచ్చింటేనే ఈ అవస్థను, ఈ సమస్యను, ఈ పొద్దు ఈ మార్కెట్ మీద నమ్మకం కల్పించి K.G.N అంటే మన కాయలు అమ్ముతాడు, 1000 కేట్లైనా అమ్ముతాడు, 500 కేట్లైనా అమ్ముతాడు, 10 లక్షలైనా మన ఇంటికి పంపించేస్తాడు అనే నమ్మకము మనం సంపాదించుకున్నాం. కాబట్టి ఈ ములకలచెరువులో నా మీద ఎంతో నమ్మకంతో ఈ పొద్దు ఇంతమంది జనాలు ఇడికి, ఇంతమంది రైతులు ఇడికి వస్తూ ఉన్నారు. ఆ రైతుని ఏమాత్రం ఏలనగా కానీ లేదంటే చిన్న చూపు చూస్తే మటుకు మనం నమ్మడు. కాకపోతే ఎప్పుడు కూడా మనం రైతుకు మనకు శక్తి ఉన్నంత వరకు, మనకు వీలైనంత వరకు రైతు మీద మనకు వ్యాపారస్తుడి పొద్దు వస్తాడు, రేపు పోతూ ఉంటారు అవన్నీ. కాకపోతే రైతు అనేవాడు 24 గంటలు మన చుట్టుపక్కల ఉంటారు కాబట్టి రైతుని ఎప్పుడు కూడా మనం చూసుకుంటూ ఉండాలి. వాళ్ళు చూసుకుంటా ఉంటేనే మనము బాగుంటాము, మన మార్కెట్ బాగుంటుంది, వ్యవస్థ బాగుంటుంది. రైతులు ఏందిలే వీళ్ళు ఏందో దింపుతారులే, ఎప్పుడో తప్ప అమ్ముతారులే అని మనం ఏళన చేసుకుని రైతు నమ్మకం కోల్పోయినామంటే వేరే ఊరికి పోతాడు, అమ్ముకుంటాడు. మనము ఏం తినేది ఉండదు, పోయేది ఉండదు. కాకపోతే మనం వస్తానే రైతు గౌరవం, మంచి చెడ్డ, వాళ్ళు అమ్మిన ఉన్ని ధర, లేని ధర అమ్మే మన రైతు ఉన్ని ధరను అమ్మిచ్చి మాకు న్యాయం చేసి 10 రూపాయలు అమ్మిచ్చి ఏదో ఉన్ని దాంట్లోనే 10-20 రూపాయలు అమ్మిచ్చి మా డబ్బులు మాకు ఇమ్మని అడుగుతాడు. అంతేగాని మిగతా రైతు ఏ రైతు మనకి ఏది ఇబ్బంది పెట్టడు. మన రైతులు అట్లా వాళ్ళు కూడా మనకు చాలా ఉత్తమమైన రైతులు మన ఏరియాలో ఉండేది కూడా. అట్లా రైతులు ఉండేదాన్ని కూడా మేము సంతోషిస్తున్నాము. అట్లా రైతులు ఉండేదాని వల్లనే మేము మార్కెట్ నడుపుతున్నాము. కాకపోతే ఎలాంటి ఇబ్బంది లేదు, మార్కెట్ ప్రశాంతంగా ఉంది. ఏదో కొన్ని చిన్నవన్న జరుగుతూ ఉంటాయి, అవన్నీ సాధ్యం రైతులు మేము చాలా చేసుకొని పోతూ ఉంటాము. మా మీద చాలా నమ్మకం ఇచ్చి ఈ టమాటాలు తీసుకొచ్చిన రైతులకు చాలా కృతజ్ఞతలు. మేము ఎప్పుడు వాళ్ళకు రుణపడి ఉంటాము. వాళ్లకు మా మీద ఇంత నమ్మకం కలిగి ఆ K.G.N మనం నా నెల్లు పంట పండించి ఆయన దగ్గరికి తీసుకపోతే మనకు న్యాయంగా అమ్మిస్తాడని ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడూ కృతజ్ఞతలు చెబుతుంటాము. వాళ్ళు ఇంత ఉత్తమైన రైతులు, 1000 కేట్ల రైతున్నాడు, 20 కేట్ల రైతున్నాడు, 10 కేట్ల రైతున్నాడు, అందరూ కూడా తెచ్చాడు గమ్మును కూర్చుంటారు. ఏదో మన డబ్బు మనకి నీతైన రేటు అమ్మిచ్చి మన డబ్బులు మనకి ఇస్తాడని ఉంటారు. కాబట్టి మా రైతులకి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాము, వాళ్ళకి ఎప్పుడూ మేము దండపెట్టే ఉంటాము. కాబట్టి మంచి ఉత్తమైన రైతులు మా రైతులు.
రాణి, మాది బుర్జుపల్లి. నేను 8 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. నేను ఒకతే కాదు, అలాంటి వాళ్ళు కొంతమంది వేల మంది రావచ్చు. ఇక్కడ ఎంతమందికైనా పని ఉంటుంది. కష్టం ఎంత ఉంటుందో అంతే ఇదిగా చూసుకుంటాడు అన్న. టయానికి అన్నము, ఇంతమందిని పోషిస్తున్నారంటే తన దేవుడు అనుకోవచ్చు. చాలా బాగుంటుంది. నా ఫ్యామిలీ నేను చాలా బాగుండాం. నాలాంటి వాళ్ళు చాలామంది ఏమి లేకుండా వచ్చినా కూడా ఎన్నో ఇది చేసుకొని సంపాదించుకొని బాగుండారు. చాలా బాగా చూసుకుంటున్నారు అన్న. టయానికి ఏమి అప్పటికప్పుడే డబ్బులు, మన కష్టం ఎంత ఉందో అంతకు ఫలితం ఇస్తున్నాడు. చాలా బాగుండొచ్చు, బాగుంటుంది. కష్టం ఎంత ఉంటుందో అంతే ఇదిగా పోవచ్చు ఇంటికి సంతోషంగా హ్యాపీగా. బండ్లు అన్ని సౌకర్యాలు బాగుండాయి. వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళని దింపి ఇది చేసుకొని పంపిస్తా అన్నాడు అన్న. ఏ కష్టము ఉండదు ఇక్కడ, బాగుండొచ్చు. కష్టానికి తగ్గట్టు హ్యాపీగా ఇంటికి పోవచ్చు. ఇక్కడ 1000 మంది దాకా పని వాళ్ళు ఉండారు. చాలా బాగా చూసుకుంటారు. ఫస్ట్ అన్నం పెడతాడు, తర్వాత బత్తా ఇస్తాడు. కడుపు నిండా ఎంత తింటారో అంత, ఏం కావాలో అది హ్యాపీగా చూసుకుంటాడు. బాగుంటుంది. నీళ్ళ సౌకర్యము చాలా బాగుంది. బాత్రూంలో ఇబ్బంది ఏమీ లేదు. లేడీస్కు చాలా సౌకర్యం బాగుంది. ఏదొచ్చినా అన్న ముందుండి చూసుకుంటాడు. వాళ్ళ ప్రాబ్లం ఏమి అకస్మాత్తు పడిపోయినా కూడా అప్పుడప్పుడే బండి పెట్టి హాస్పిటల్లో చూపిస్తాడు. బాగా చూసుకుంటాను. గోవిందన్న ఉండేంతవరకు భయం ఉండదు, బాగుంటుంది. జనాలు బాగా చూసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు. కంపెనీలో ఎవరైనా వచ్చి పని చేసుకోవచ్చు. ఏమి లేని వాళ్ళు వచ్చి ఇక్కడ పని చేసుకున్నా అవి సంపాదించుకున్నాం ఇవి సంపాదించుకున్నామని బాగా ఫ్యామిలీలతో బాగా హ్యాపీగా బిడ్డలను చదివించుకొని బాగున్నా. ఎవరో కాదు, నేనే, నాకు ముగ్గురు బిడ్డలు. నేను ఇప్పుడు ఈ ఇదిలో ఉన్నానంటే నేను మొలకల చెరువుకి వచ్చి కాపురం చేస్తాను 8 సంవత్సరాల నుంచి. నాకేమీ లేదు. నేను ఇక్కడ జాగా కొనుక్కున్నా. అన్న కంపెనీలో పని చేసినప్పటి నుంచి నేను అది ఇది సంపాదించుకొని బాగా హ్యాపీగా ఉన్నా.
మాది మలమీదపల్లి. మలమీదపల్లి నుండి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చి కూలి చేసుకుంటున్నాము. అన్న గోవిందన్న దాకా వచ్చి పని చేసుకున్నప్పటి నుంచి నేను నా భర్త వచ్చి పని చేస్తున్నాము. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మాకు ఎలాంటి ప్రమాదము అపాయం కానీ ఏమీ లేదు. నా పిల్లల్ని చదివించుకుంటున్నా, మా కష్టాలు తీరుతున్నాయి, మా అవసరాలు తీరుతున్నాయి. ఆయన ఇచ్చే కూలిపాటు వల్ల మేము ఎలాంటి సమస్యలు లేకోకుండా చాలా బాగా బతుకుంటున్నాము. ఇది మాది, మేము పుట్టినిల్లు ఇది వచ్చి, కానీ మేము అక్కడ జరగక మేము వచ్చి ఇక్కడ కూలి చేసుకొని ఆయన దగ్గరికి వచ్చినప్పటి నుంచి మేమేదో మా కష్టానికి తగ్గట్టు కూలిపాటు ఆయన ఇస్తాడు. మా కష్టం తగ్గట్టు ఆయన పెట్టే దాంట్లోన చేసే దాంట్లోన ప్రతి ఒక్క కూలి వాళ్ళకి కూడా ఏ సమస్య ఏ బాధ లేకోకుండా ఏ కష్టం వచ్చినా కూడా ఆయన బిడ్డల్లాగా భావించుకొని ఆయన బిడ్డలతో మాత్రమే పంచుకుంటాడు. కానీ కూలి వాళ్ళు వీళ్ళతో ఏం అన్నట్లు కేర్ఫుల్గా చేసుకోడు.
ఆయన బిడ్డలు ఎంతో మేము అంతే అన్నట్లుగా భావించుకొని మాకు పెట్టే దాంట్లోనో ఇచ్చే దాంట్లోనో చూసుకునే దాంట్లోనో ఆయన కూలి వాళ్ళు కదా అని కేర్ఫుల్ చేసుకొని చాలా ఇదిగా చేసుకోడు. అతని బిడ్డల మాదిరిగా చూసుకుంటాడు. కూలి వాళ్ళు వచ్చి 1000 మంది అయినా కావచ్చు, 1100 మంది అయినా కావచ్చు, 1200 మంది అయినా కావచ్చు. వీళ్ళు ఇంతమంది వచ్చినారు అని చెప్పి ఇండ్లకు పంపించే సమస్య అయితే ఉండదు. వాళ్ళకి అనుకూలంగా బండ్లు పెడతాడు, వాళ్ళకి అనుకూలంగా వాళ్ళ ఇండ్లకి చేరుస్తాడు, వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా భోజనాలు పెడతాడు. మాకు నీరు కూడా తాగే నీరే, మినరల్ వాటరే పెడతాడు. బాత్రూంలో ఎలాంటి సమస్య లేదు. క్షణం నీళ్ళు రాకపోయినా కూడా అవి ఏదో వలన ట్యాంకులతో అయినా తోలైనా మా సమస్యకు కారణమవుతాడు. దానివల్ల మేము అన్నిట్లోనూ హ్యాపీగా ఉన్నాము. కూలి వాళ్ళు మా కూలి వాళ్ళే అనేది ఏం లేదు. బయట పార్టీ కూలి వాళ్ళు కూడా వాళ్ళు మా కూలి వాళ్ళు ఇంతలో అయితే రెండింతలుగా వాళ్ళు కూడా వచ్చి భోజనాలు చేసిపోతారు. కానీ వాళ్ళు వచ్చినారు, మా సమస్య మాకు ఇక్కడ భోజనాలు తక్కువైనాయి అనే సమస్య అయితే లేదు. మాకు అన్నిటికీ కూడా అనుకూలంగానే పొందుకుంటాడు.
మాది పెద్దమండ్యం మండలం చెరుకుందపల్లి గ్రామం. అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడికి 14 ఏళ్ళు అవుతుంది. 14 ఏళ్ళ నుంచి వచ్చి ఇక్కడే ఇదే మండీలోనే పని చేస్తున్నాను. ఇదే మండీలోనే ప్లస్ డ్రైవర్ పని చేస్తున్నాను. ఇదే మండీలో లోడింగ్లు వేసుకుంటాను. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నా పెళ్ళాం బిడ్డలకి హ్యాపీగా సాక్కుంటున్నాను. ఉన్నత చదువులు చదివించుకుంటున్నాను. బాగా ఇది చేసుకున్నాను. నా పెళ్ళాం బిడ్డలకి ఎలాంటి ఇబ్బంది లేదు మాకు ఇక్కడ. ఏ రోజు కూలి ఆ రోజే ఇచ్చేస్తారు. మాకు రోజు టయానికి ఫుడ్డు, మినరల్ వాటరు అన్నీ కరెక్ట్గా ఉంటాయి కాబట్టి ఇక ఇదే పనిగా మీద ఇక్కడే చేస్తూ ఉంటాం. మండీలో ఇదే మండీలోనే పని చేస్తూ ఉంటాం. నెక్స్ట్ 1000 మంది వచ్చినారు ఈ మండి, ఇదే మండిలోనే 1000 మంది వస్తారు. 1000 1100 మంది కూడా వచ్చినారు. నేను చూశాను. భోజనం అందరికీ భోజనాలే, ఏ ఒక్కరికి ఇబ్బంది ఉండదు. ప్రతి ఒక్కరూ ఆ భోజనం తింటారు. బయట నుంచి వచ్చినా కూడా ఇక్కడే భోజనం చేసుకుని తినేసి పోతుంటారు. ఎలాంటి ఇబ్బంది లేదు. మన ఇంట్లోనే ముగ్గురికి నలుగురు 10 మంది చేస్తేనే భోజనం బాగలేదు అంటారు. ఇక్కడ అట్లాంటి ఇబ్బంది ఏమీ లేదు. అందరికీ నాణ్యతమైన భోజనమే ఉంటుంది. ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరూ తింటారు వచ్చి, ఏ ఇబ్బంది లేదు. కూలి వాళ్ళే కాదు, బయట నుంచి రైతులు వచ్చినా కూడా వాళ్ళు తినేసిపోతారు. వాళ్ళు కాయలు వేసుకొచ్చిన డ్రైవర్లు తినేసిపోతారు. వాళ్ళకి ఏ అబ్జెక్షన్ ఉండదు. ప్రతి ఒక్కరు తినేసే పోతారు. వచ్చేసి కడుపు నిండుగా అన్నం తినేసి బయలుదేరతారు. ఏ ఒక్కరు పసి పోరు ఇక్కడ నుంచి. నాణ్యతమైన భోజనం బాగా లబ్ధిగా ఉంటుంది ఇక్కడ.
నా పేరు నారాయణ రెడ్డి. మాది ఇదే మా మండలము, ములకలచెరువు మండలము, కాలువపల్లి, ఎక్స్ఎంపీటీసీ. నా పేరు నారాయణ రెడ్డి. మాకు అన్ని మార్కెట్లపైకి అనుకూలంగా ఇదే ములకలచెరువు దగ్గర ఆ రోజుకి ఆ రోజు వెళ్ళిపోవచ్చు. బయట పోతే రోజంతా స్టే ఉండాలా, అక్కడ చలి, గాలి, దోమలు, బాత్రూమ్ సమస్యలు అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే ఏం అనుకూలంగా ఉంది. పేమెంట్ కూడా ఎప్పటికప్పుడు ఇచ్చేస్తారు, సమస్యలే. ఆన్లైన్ పేమెంట్ కానీ, 10-20 వేలు క్యాష్ కానీ కూలోళ్ళకి ఏ రోజు ఆ రోజు ఇస్తే సమస్య లేకుండా ఉంది, సమస్య ఏం లేదు. ఈయన కూడా దాదాపు కొంత 100, 1500 మంది బాగా సాకుతున్నాడు. అదే దానికి హ్యాట్సాప్ చెప్పచ్చు.
అవి 1000 బాక్సులు కానీ
ఇదే విషయం. 10 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
ఎన్ని బాక్సులైనా కానీ
అన్ని మార్కెట్లు తిరిగినా, ఇది ఈ మార్కెట్కు వస్తాడా, అన్ని మార్కెట్లు తిరిగినా అన్ని చూసే చెప్తాను, బేరీజ్ వేసుకొని చెప్తాను. యాది బెటర్ అని, బెటర్ దాంతో బెటర్. సరే,
వేలల్లో బాక్సులు వేసుకుంటున్నా కూడా.
ఎన్ని బాక్సులు ఎత్తుకొచ్చినా తీసుకుంటాడు. అందులో 1000 ఎత్తుకొచ్చినా తీసుకుంటాడు, 10,000 ఎత్తుకొచ్చినా తీసుకుంటాడు, ఒక బాక్స్ ఎత్తుకొచ్చినా తీసుకుంటాడు. అదేం సమస్య ఏం లేదు. అది ఆ మార్కెటింగ్ వరకు సమస్య లేదు.
ములకలచెరువు మండలం సోపల్లి గ్రామం పాతకోట. నేను 45 ఏళ్ళ నుంచి టమాటా సేద్యం చేస్తూ ఉన్నాను. ఇంతవరకు నాకు నష్టం అనేది నేను చూసింది లేదు. టమాటాలో నాకు నష్టం లేదు. కానీ నేను కోలార్ చూసినాను, చింతామణి చూసినాను, వడ్డిపల్లి చూసినాను, మదనపల్లి చూసినాను. అయినా మాకు సౌకర్యం లేదు. ఆడ చీటీలు కట్టుకొని వాయన మండి వాళ్ళు వచ్చి ఏం చేస్తారు, రైతులు పోయిన వాళ్ళకు ఇబ్బంది పెడతారు. కలెక్షన్ చేసుకొని వచ్చి రైతుకి ఇస్తారు. ఎప్పుడు ఇస్తారు? ఇక్కడ గోవిందు K.G.N మార్కెట్ రామకృష్ణకు తోలినా ఫస్ట్, తర్వాత నారాయణ, ఇప్పుడు గోవిందుకు 15 నుంచి తోలుతా ఉన్నాను. ఇంతవరకు మనకు సమస్య ఏమనే మాత్రం లేదు. ఇక్కడ ఒక నిమిషం నిలబడే పని లేదు. మన పేరు వస్తానే ఇక్కడ పేమెంట్ తీసుకొని వెళ్ళిపోతూ ఉండొచ్చు. దూరం వాళ్ళు రాని, దగ్గర వాళ్ళు రాని, కనీసం చెడిపోయిన కాయ ఉన్నా కూడా తన బాడీకన్నా ఇచ్చి పంపించేస్తాడు. వాపసు పంపించేది కాయ వాపసు పోయే ప్రసక్తి లేదు. ఇటువంటి సౌకర్యం ఎక్కడ కూడా లేదు. మన 4-5 రాష్ట్రాల్లో కూడా ఈ మగోని మండి ఎక్కడా లేదు.
వల్ల
మాది సత్యసాయి జిల్లా సంజీవపల్లి నల్లచెరువు మండలము. మాకు ములకలచెరువు మండీలో K.G.N మండి మాకు సాయంత్రము 3 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఉంటుంది. మా ఆక్షన్ అయిపోయిన వెంటనే మాకు పేమెంట్ కానీ, ఆక్షన్ అయిపోయిన 10 నిమిషాలకి మాకు డబ్బులు సెటిల్మెంట్ చేస్తారు. మాకు అన్న సౌకర్యంగా ఉంది. ఇక్కడ బాక్సులు వచ్చి 20 కేజీలు, 22, 3 కేజీలు బాక్సులే. మదనపల్లి ఈక్వల్గా మదనపల్లి రేటు పోతున్నాయి. మాకు మంచి అనుకూలంగా ఉంది. ఇక్కడ
మార్కెట్.
మార్కెట్లో K.G.N మండీలో మాకు సౌకర్యంగా ఉంది. ఇతర మార్కెట్ల కంటే ఒక రోజు ఉండాలా, అక్కడ మార్కెట్లో మళ్ళీ వారం తర్వాత డబ్బులు ఇవ్వడము అట్లుంటాయి. ఇక్కడ K.G.N మండీలో అట్లేమి ఉండదు. ఈరోజు ఆక్షన్ అయిపోయిన గంటలో మనకు డబ్బులు వచ్చేస్తాయి. మేము ఇంటికి వెళ్ళిపోయి మా పనులు మేము చేసుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంది.
మంజునాథ నాయుడు, పెద్దల్లంపల్లి. మాకు బయట మార్కెట్ల కంటే ములకలచెరువు మార్కెట్ చాలా సౌకర్యంగా ఉంది. మనకు ఇక్కడ కాయలు కూడా వస్తాయంటే మనకు అయిపోతాయంటే పేమెంట్లు జరుగుతున్నాయి. బయట మార్కెట్లో వారానికి 8 రోజులకి అట్లా పేమెంట్లు అవుతాయి. దానివల్ల అయితే ఇక్కడ సౌకర్యంగా ఉంది. 10 రూపాయలు మనకు వచ్చిన బాక్సు వచ్చినట్లే మనకు పేమెంట్ వస్తుంది. బయట మార్కెట్లో నీకు తరుగు అవి ఇవి పోతా ఉంటాయి. ఇక్కడ అలాంటిది ఏమీ ఉండదు. బాగుంది మార్కెట్. అందరికీ అనుకూలంగా సౌకర్యంగా ఉంది. మనం కూడా సాయంత్రానికి ఇంటికి పోవచ్చు, మళ్ళీ మన పనులు మనం చేసుకోవచ్చు. బయట మార్కెట్లో పోతే ఓ రోజంతా అక్కడే జరిగిపోతుంది. అది అనుకూలంగా బాగుంది.
పేమెంటు రోజువారీ పేమెంట్. మన కాయలు అయిపోతుంటే వెంటనే పేమెంట్ రోజు రోజు వచ్చేస్తుంది. అప్పటికప్పుడు మనకు పట్టి మన అమౌంట్ మనకి ఇచ్చేస్తున్నారు. అందువల్ల ములకలచెరువు మార్కెట్ అందరికీ సౌకర్యంగా అన్ని విధాలుగా బాగుంది. K.G.N మార్కెట్ ములకలచెరువు అన్ని మార్కెట్ల పైన అందరికీ అనుకూలంగా మంచి రేట్లు అమ్ముతున్నాయి. బాగా ఉంది, ఓపెన్ యాక్షన్ బాగా ఉంది. ఇబ్బందికరంగా లేకుండా బయట మార్కెట్ల కంటే ఇక్కడ సౌకర్యంగా బాగుంది.